హలో మూవీ లవర్స్, నమస్తే. అది ఫ్రెండ్స్, ఇది గరుడా మాల్, ఐనాక్స్ ఉంటుంది ఇక్కడ యలహంక. చూడండి, I love Garuda, I love Garuda Yelahanka అని రాశారు. ఇక్కడ ఐనాక్స్ ఉంటుంది. సో హనుమాన్ మూవీ ప్రీమియర్స్కి వచ్చానండి. యాక్చువల్గా ఈరోజు 11th, రేపు 12th కదా రిలీజ్. బెంగళూరు, కర్ణాటక బెంగళూరులో మాక్సిమం 6 o'clock shows పడ్డాయి. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే Prashanth Varma at the same time Teja Sajja వీళ్ళిద్దరు కాంబినేషన్ లో జాంబిరెడ్డి బ్లాక్ బస్టర్ అయింది. సో ఇది కూడా ఆంజనేయ స్వామి నేపథ్యంతో వస్తున్న సినిమా. హనుమాన్ టైటిల్ తోనే ఎక్సలెంట్. ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఖచ్చితంగా ఈ సినిమాకు ఉంటాయి. చూద్దాం. సో గరుడ లోపల నాకు తెలిసి అందరూ హనుమాన్ కోసమే వెయిట్ చేస్తున్నట్టున్నారు. ప్రీమియర్స్ పడుతున్నాయి చూసారా, స్క్రీన్ 2, స్క్రీన్ 3, మంది స్క్రీన్ 1 ఇంకా పంపించలేదనుకుంటా. బాబోయ్, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవ్వాలండి. ప్రతి సినిమా హిట్ అవ్వాలి. ఎందుకు అది చాలా ఫీలింగ్ పడింది. అందులో ప్రశాంత్ వర్మ అంత కాన్ఫిడెంట్ గా సినిమాని రిలీజ్ చేస్తున్నారు అంటే సంక్రాంతికి గ్రాబ్ చేయడం కోసమే కదా జనాల్ని. చూసారా ఎంత బాగుందో. చూద్దాం, సినిమా అయిపోయిన తర్వాత నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. హనుమాన్ ప్రీమియర్స్కి బాగానే ఉన్నారు, వస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడే అయిపోయింది మూవీ. ప్రీమియర్స్ నుంచి బయటకు వచ్చాను. కొంత లైటింగ్ కోసం సర్చింగ్. సో బాగానే ఉంది. సో హనుమాన్ మూవీ చూశానండి. ప్రీమియర్స్ ఇవి. రేపు యాక్చువల్గా అన్ని థియేటర్లో రిలీజ్ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా. ఈ రోజు ప్రీమియర్స్ ముందుగానే పెట్టుకున్నారు 11th. Overall చెప్పాలంటే బాగానే ఉంది. ఫస్ట్ ప్రశాంత్ వర్మకి నిజంగా గ్రేట్. ప్రశాంత్ వర్మ, నువ్వు నిజంగా టాలెంటెడ్. ఎందుకంటే మన ఆంజనేయ స్వామి గొప్పతనం గురించి, సూపర్ హీరోస్ గురించి, రియల్ సూపర్ హీరోస్ ఎవరు లేరు, అంత ఫిక్షనల్ క్యారెక్టర్సే కదా. మన ఆంజనేయ స్వామి, మన హనుమాన్ ఉన్నాడని చెప్పడానికి ఒక సినిమా తీయాలనుకోవడమే గ్రేట్. దానికి ఎవరేమనట్లే. గ్రాఫిక్స్ పరంగా కానీ అన్నిటి పరంగా కూడా హై బడ్జెట్ మూవీ కాకపోయినా కూడా ఎక్సలెంట్ ఆలోచన, ఇంప్లిమెంటేషన్ బాగుంది. కానీ క్యారెక్టర్ల పరంగా నేనేమన్నాను, ఎందుకంటే తేజ సజ్జ కానీ, తర్వాత వరలక్ష్మి శరత్ కుమార్ గారు కానీ, వినయ్ అని మన తమిళ యాక్టర్ కానీ అందరూ ఎక్సలెంట్ చేశారు. క్యారెక్టర్స్ పరంగా గెటప్ శ్రీను, కొంత కామెడీ, తర్వాత వెన్నెల కిషోర్ అంతా ఎక్సలెంటే. బట్ నేను చెప్పింది ఏంటంటే 20 minutes దాకా తగ్గించినంటే ఇంకా ఇంకా హైప్ వచ్చేదేమో. నిజంగా స్పాయిలర్ కాదు, మీకు క్లైమాక్స్ చాలా బాగా నచ్చుతుంది, మంచి ట్విస్ట్ కూడా ఉంది. ఓకే నేను అంటున్నాను, బట్ 20 minutes లేపేయచ్చు మూవీని. ఎందుకంటే ఆంజనేయ స్వామి పవర్ అని స్టార్టింగ్ నుంచి కూర్చొని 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 ఆ హైప్ ఎక్కించుకున్న వాళ్ళకి బోర్ కొట్టించే ఫీలింగ్ కలగకూడదు. అది కొంత బోర్ కొట్టింది ప్రశాంత్ వర్మ. ఏమనుకోద్దయా, ఆంజనేయ స్వామి సినిమా అంటే ఆంజనేయ స్వామి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్రపంచ వ్యాప్తంగా ఎస్ మన సూపర్ హీరో, ప్రపంచానికే సూపర్ హీరో.
ఆంజనేయ స్వామి గురించి నువ్వు చేయడం చాలా గొప్పదే, కానీ బోర్ కొట్టించడం అనేది కరెక్ట్ కాదేమో. ఎందుకంటే మిన్నల్ మురళి అని ఒక సినిమా ఉంది, టోవినో థామస్ది, మలయాళం. అది చూసిన తర్వాత మనోడికి ఏదైనా ఐడియా వచ్చిందో ఏమో తెలియదు. అది కూడా చాలా చాలా మంచి సినిమా, చూడకపోతే చూడండి. మలయాళం మూవీ మన తెలుగులో కూడా ఉంటుంది, మిన్నల్ మురళి. సో ఆ సినిమా నుంచి అది చూసిన తర్వాత ఎస్ అలా అందులో చూపించినట్టే చూపించాలి, మన ఆంజనేయ స్వామి గొప్పతనం చూపించాలనుకోవడమే మంచితనం. కానీ దాంట్లో ఉన్నంత గ్రిప్పింగ్ ఈ సినిమాలో లేకుండా ఉంది అనేది నా ఫీలింగ్. చెప్తున్నాను కదా, 25 to 30 minutes లేపేయొచ్చా అనేంత ఫీలింగ్ వచ్చింది. స్టార్టింగ్ నుంచి కూర్చొని ఫైనల్గా వచ్చేటప్పటికి ఆ హైప్ ఎక్కించుకోవాలి కదా. ఏందయ్యా బోర్ కొడుతుంది అనే స్టేజ్కి రాకూడదు. స్టార్టింగ్ లో పెట్టిన ఆ లెవెల్ని మెయింటైన్ చేసుకుంటూ మంచి మంచి సీన్స్ రాసుకుంటే బాగుండు కదా. ఎందుకంటే సూపర్ న్యాచురల్ పవర్ దానికన్నా ఎక్కువ లైట్ గా లవ్, ఫైటింగ్ అదంతా ఏదైనా కాన్సన్ట్రేట్ చేసావా? నాకేం అర్థం కావట్లేదు ప్రశాంత్ వర్మ. బట్ చెప్పాను కదా, నీ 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 ఆలోచనకి హ్యాట్స్ ఆఫ్. బట్ ఓవరాల్ గా it's a good movie, not a great movie. క్షమించండి, తప్పు రివ్యూ కాదు ఇది, ఇది రివ్యూ కాదు, చెప్తాను పర్సనల్ ఒపీనియన్, నాకు అనిపించింది చెప్పాను. మీరు కూడా థియేటర్కే వెళ్ళి చూడండి ఆంజనేయ స్వామి సినిమా. పైరసీ చూసినారంటే కళ్ళు పోతాయి, మీ ఇష్టం. ఇట్లాంటివి అంటే అస్సలు ఎంకరేజ్ చేయకూడదు పైరసీని. థియేటర్కే వెళ్ళి చూడండి, పిల్లలతో తీసుకెళ్ళండి, ఎక్కడే కానీ బూత్ లేదు, జీరో ఫ్యామిలీతో చూడొచ్చు. అంటే అదేదో అంటారు కదా, 0% vulgarity, too much romance అవి ఏమీ లేవు. ఎక్సలెంట్ గా ఉంది. హనుమాన్ అని పెట్టుకొని చెత్త సినిమాలు ఎవరు తీయరు కదా, ఫ్యామిలీతో చూడండి. బట్ మళ్ళీ చెప్తున్నాను, good movie, not a great movie. Next ఏదైనా తీస్తే ప్రశాంత్ వర్మ ప్లీజ్ ఇంకొంత కాన్సన్ట్రేట్ చేసి స్క్రీన్ ప్లే మీద ఉంటే బాగుంటుంది. ఎందుకంటే టెక్నికల్ డిపార్ట్మెంట్కు మీకు మంచి అవకాశం ఉంది, ప్రొడ్యూసర్లు దొరికినారు, నిరంజన్ రెడ్డి గారు కష్టపడి తీశారు, అంత బాగుంది. ఇంకాస్త బాగా తీయాలని కోరుకుంటున్నాను. Thank you.